జూన్ 2 telangana రాష్ట్రం అవతరించిన రోజు. 40 ఏండ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం 2014లో telangana ప్రజల ఆకాంక్ష నెరవేరింది. ఈ నేపథ్యంలో భారత్లో హైదరాబాద్ ప్రాంతం విలీనం అయినప్పటి నుంచి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు వరకు జరిగిన సుదీర్ఘ పోరాటాల్లో కొన్ని ముఖ్య ఘట్టాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. 1948 వరకు నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రం పోలీస్ చర్యతో భారత్లో విలీనమైంది. అప్పటి నుంచి 8 ఏండ్ల పాటు హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రంగా కొనసాగింది. 1956లో ఆంధ్ర, telangana ప్రాంతాలను కలిపి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇరు ప్రాంతాల నేతలతో చర్చలు జరిపింది. పెద్ద మనుషుల ఒప్పందంతో హైదరాబాద్ రాష్ట్రానికి కొన్ని ప్రత్యేక రక్షణలు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. 1969లో పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు కావడం లేదని భావించిన telangana ప్రజలు తొలిసారిగా ఉద్యమించారు. పోలీసుల కాల్పుల్లో 300 మంది చనిపోయారు. telangana రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా మర్రి చెన్నారెడ్డి telangana ప్రజాసమితి పార్టీని స్థాపించారు. 1973లో ఇరు ప్రాంతాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ 6 సూత్రాల పథకాన్ని ప్రతిపాదించారు. దీనికి ఆంధ్ర, telangana నేతలు అంగీకరించారు. దీంతో telangana, ఆంధ్ర ప్రాంతాల్లో ప్రత్యేక రాష్ట్రం కోసం చేసిన ఉద్యమాలు ఆగిపోయాయి. 2001లో తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చిన ఆ పార్టీ శాసనసభ్యుడు కె చంద్రశేఖర్ రావు telangana రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా telangana రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేశారు. telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తదితర మేధావులు కేసీఆర్కు మద్దతుగా నిలిచారు. 2009లో ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ ఆమర నిరాహార దీక్షకు దిగారు. ఆయన దీక్షకు telangana వాదులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. తెలంగాణలో ఉద్యమం ఊపందుకుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి శ్రీకాంతాచారి ఆత్మబలిదానం చేసుకున్నారు. కేసీఆర్ దీక్షతో తెలంగాణలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. telangana ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని డిసెంబర్ 9న కేంద్రం ప్రకటించింది. 2010లో telangana ఏర్పాటుపై ఆంధ్ర ప్రాంతం నుంచి వ్యతిరేకత రావడంతో telangana ఏర్పాటు సాధ్య అసాధ్యాలను పరిశీలించేందుకు కేంద్ర ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ రెండు ప్రాంతాలను సందర్శించి తన నివేదికలో 6 రకాల ప్రతిపాదనలు చేసింది. 2011, 2012లో శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ ఇరు ప్రాంతాలను సంతృప్తి పరచలేకపోయింది. ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో telangana రాజకీయ ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ఏర్పడింది. వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి మిలియన్ మార్చ్, సాగరహారం, చలో అసెంబ్లీ, సకల జనుల సమ్మె తదితర రూపాల్లో నిరసనలు తెలుపుతూ ఉద్యమాలు చేశారు. 2013లో హైదరాబాద్ రాజధానిగా 10 జిల్లాలతో కూడిన telangana రాష్ట్ర ఏర్పాటుకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. సిడబ్ల్యూసీ నిర్ణయానికి అనుగుణంగా telangana బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. 2014లో అసెంబ్లీలో telangana బిల్లుపై చర్చ జరిగింది.
బిల్లును వ్యతిరేకిస్తూ అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానానికి శాసనసభ ఆమోదం తెలిపింది. కానీ వివిధ పార్టీల మద్దతుతో రాజ్యసభ, లోక్సభల్లో telangana బిల్లు ఆమోదం పొందింది. జూన్ 2న ప్రత్యేక రాష్ట్రంగా telangana ఆవిర్భవించింది. 4 కోట్ల telangana ప్రజల ఆకాంక్ష నెరవేరి నేటికి 11 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా telangana రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.